Rajan vastuకు స్వాగతం. వీలైనంత వరకు లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఈరోజు నా ఛానల్ Rajan vastu నుంచి చెప్పుకోబోయే ఈరోజు ముఖ్యమైన విషయం ఖాళీ స్థలం అండి. మన ఇంటి దగ్గర ఇక్కడ ఒక 70 ఫీట్ల దాకా ఇక్కడ పొడుగు ఉంటుంది, ఇట్లా ఒక 50 ఫీట్లు ఉంటుంది వెడల్పు. ఈ ప్లేస్లో మనం ఏం చేస్తామంటే వాస్తు ప్రకారం అని ఈ కొనకు ఈ చివర్లో ఇట్లా ఇల్లు కట్టుకుంటాం. చివర్లో ఇల్లు కట్టుకుని ఒక డబుల్ బెడ్రూమ్ ప్లాట్ కట్టుకుంటాం. అది కామన్గా అందరికీ ఉన్న విషయం అండి. ఈ రకంగా స్టెప్స్ ఉంటే అవైలబుల్ ఉంటే పైకి ఇట్లా వేసుకుంటాం, లేకపోతే బయట వేసుకుంటాం, ఇటో ఇటో ఇటో, లేకపోతే ఈ ఆగ్నేయంలో స్టెప్స్ వేసుకుంటాం. మనం చేస్తున్న భారీ మిస్టేక్ ఏంటంటే మన ఇంటి కన్నా ఖాళీ స్థలం ఎక్కువ ఉంటుందండి. ఇక్కడ నుంచి ఇక్కడ ఖాళీ స్థలం ఈ తూర్పు నుంచి పడమరకు, ఉత్తరం నుంచి దక్షిణంకు ఇల్లు జాగా కాదని, ఇంటి ఫింత్ ఏరియా కాదని ఇక్కడ నుంచి ఖాళీ స్థలం ఇక్కడికి ఎక్కువ ఉంటుంది ఇది, లేదా ఇక్కడ నుంచి ఇక్కడికి ఖాళీ స్థలం ఎక్కువ ఉంటుంది. ఈ ఖాళీ స్థలం ఉండడం వల్ల ఎన్నో అనర్థాలు, ఆ గృహంలో నివసించకపోవడం ఒకటి, అంటే ఆ ఇల్లు కట్టుకోవడం వరకే ఉంటుంది, ఇల్లు మళ్ళీ వదిలేయడం, ఇల్లు వదిలిపెట్టి లాకేసుకొని ఎక్కడో బ్రతుకుదెరువు కోసం దూర ప్రాంతాలకు వెళ్ళడం జరుగుతుంది. లేదు తండ్రి ఉన్నాడు ఇంట్లో, కొడుకు ఉండకపోవడం, ఎవరైనా ఒకరే ఉంటారు. అట్లా అని ఇది ఇలాంటి దోషాలు వెళ్ళడానికి ఏం చేయాలంటే ఈ మధ్యస్థానం ఇక్కడ నుంచి ఇక్కడ కొలత పెట్టాలి. కొలత పెట్టిన తర్వాత ఈ మధ్యస్థానం ఎక్కడైతే వస్తుందో ఈ మధ్యలో కన్నా కొద్దిగా ఎక్కువ ఉండాలి, ఒక 3-4 ఫీట్లు ఎక్కువ ఇల్లు కట్టుకొని ఈ ఖాళీ స్థలం తక్కువ ఉండేటట్టు చూసుకోండి. అప్పుడే కానీ ఇల్లుకు ఈ ఖాళీ స్థలానికి మంచి ఫలితాలు వస్తాయి. ఇంట్లో అందరూ కూడా అన్యోన్యంగా ఉండగలుగుతారు. లేకపోతే ఇల్లు ఎప్పుడు మూతపడి ఉంటుంది. అలాగే నాకు తెలిసిన కొన్ని ఇండ్లు కూడా ఉన్నాయండి. ఇక్కడ ఒక చిన్న రూమ్ ఉంటుంది. Rajan vastu అన్నీ ఏదో చెప్తున్నాడు, ఇతనికి గురువు లేడు, ఎవరి దగ్గర నేర్చుకున్నాడు అని చాలామంది అనుకోవచ్చు. మా గురువు గారు జిన్నారం శంకరయ్య గారు, అతని దారిలోనే నేను ఇప్పటికీ నడుస్తున్నానండి. మాకు గురువు ఉన్నాడు, అతనితోనే ఒక 4 సంవత్సరాల నుంచి అతని వెంబడి అతని వాస్తు టిప్స్ ఫాలో అవుతున్నా. అలాగే గౌరు తిరుపతి రెడ్డి గారి బుక్స్ తీసుకొని వాళ్ళ చదవడం జరుగుతుంది. అలాగే వాస్తు బుక్స్ ఎన్నో రకాల వాస్తు బుక్స్ తీసుకోవడం ఉన్నాయి. నా దగ్గర వాస్తు బుక్స్ చదువుతూ ఎలాగో మన గురువు గారు ఉన్నారు కదా అని చెప్పి శంకరయ్య గారి ద్వారా కొన్ని విషయాలు నేర్చుకోవడం జరుగుతుంది. జిన్నారం శంకరయ్య ఆయన ఒక మేస్త్రి, కాకపోతే ఆయన టిప్స్ చాలా పర్టికులర్గా ఉంటాయండి. ఆయన ఒక విషయం చెప్పిండంటే అది 110% కరెక్ట్ చేస్తాడు. అది మా గురువు గారి ఆధ్వర్యంలోనే నేను కూడా అతని బాటలోనే నడుస్తున్నా. నేను ఒక చిన్న ఒక ఊర్లో చూశానండి. ఇక్కడ ఒక రూమ్ ఉంది, సింగిల్ రూమ్ ఉంది, నార్త్ ఫేసు డోర్ ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 80 ఫీట్ల జాగ ఉంటుంది వేస్ట్. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 60-65 ఫీట్లు ఉంటుంది. దానివల్ల ఈ ఇల్లు ఒక 25 years back నిర్మించారండి ఈ రూము. 25 సంవత్సరాల నుంచి అది అధ్వానంగానే అలాగే మూసిన ఇల్లు మూసినట్టే ఉందండి. అప్పుడు కట్టిన కొత్తలో ఒక 6 months 8 months వాళ్ళ నాన్నగారు వాళ్ళు ఉండేవాళ్ళంటే ఇంట్లో. తర్వాత ఆ ఇల్లు ఇప్పటికి కూడా డోర్ లాకే ఉంటుందండి. వాళ్ళ పిల్లలను నేను సందర్శించి వాళ్ళు నా దగ్గరకు వచ్చి అడిగినప్పుడు వాళ్ళు చెప్పారు, ఇట్లా ఉంది అండి మా ఇల్లు ఇలా ఉందంటే నేను కొన్ని టిప్స్ చెప్పాను మా గురువు గారిని తెలుసుకొని. మీరు ఇట్లా ఎన్ని రోజులు ఉంటున్నారంటే, మాకు ఆ ఇంటికి వెళ్ళడం అనేది ఉండదండి, ఇంటికి వెళ్తే కూడా మాకు మంచిగా ఉంటలేదు, ఆ ఇంటి మీద ఇంట్రెస్టే లేదు, ఆ ఊరు మాది ఇక్కడ నుంచి వీళ్ళు హైదరాబాద్లో ఉంటారండి, ఇక్కడ నుంచి వెళ్ళాలంటే వాళ్ళకు మనశ్శాంతి ఉంటలేదు అంట ఆ ఇంటికి. ఏ అది వద్దులే ఆ రూము అనే మూమెంట్లో ఉన్నారు. కనుక నేను వాళ్ళకి ఒకటే టిప్స్ చెప్పాను ఏంటంటే, ఇప్పుడు ఎక్కడైతే మనం ఇప్పుడు వాళ్ళు నిర్మించుకోదలుచుకుంటున్నారో ఇల్లు నిర్మించుకున్నప్పుడు ఫస్ట్ ఫ్లాట్ సెంటర్ చేయండి 40, ఇటు సెంటర్ చేయండి 65 అంటే 30, 32, 32.5. మీరు ఎక్కడ కడతారంటే ఇక్కడ నుంచి ఒక 7 to 8 feet వరకు సెట్ బ్యాక్ తీసుకోండి. ఇక్కడ ఒక 8 ఫీటు సెట్ బ్యాక్ తీసుకోండి. తీసుకొని మధ్యలో నిర్మించుకోండి ఇల్లు. ఏం నిర్మించుకున్నా ఇక్కడ నిర్మించుకోండి. అంటే ఈ సెట్ బ్యాక్స్ ఎక్కువ ఉండడం వల్ల ఇల్లు ముందుకెళ్తుంది. ఇల్లు ముందుకెళ్తే అప్పుడేమవుతుంది, ఈ ఖాళీ స్థలం తగ్గుతుంది, ఈ ఖాళీ స్థలం తగ్గుతుంది. అప్పుడు నువ్వు టెర్రస్ ఇటైనా వేసుకోవచ్చు, టెర్రస్ ఇటైనా వేసుకోవచ్చు. ఆ రకంగా చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయని చెప్పడం జరిగిందండి వాళ్ళకు. ఖాళీ స్థలాల వల్ల జరిగే అనర్థాలు ఇవే ఉంటాయండి. Rajan vastu చూసుకోండి. Rajan vastuలో ప్రతి ఒక్క విషయాలు ఉంటాయి. ఎన్నో వీడియోలు ఇప్పటికి ఒక 70 వీడియోస్ వరకు అప్లోడ్ చేశామండి. ప్రతి ఒక్క వీడియోని మీరు చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత వరకు లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. కొన్ని కొత్త కొత్త విషయాల గురించి తెలుసుకోండి. నమస్కారం అండి.